Nirmal జిల్లా ముధోల్ నియోజకవర్గం ఎడ్ బిడ్ గ్రామంలో మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని గత మూడు రోజుల నుంచి మల్లన్న జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా అంతర్జాతీయ కుస్తీ పోటీలు నిర్వహించారు. ఈ కుస్తీ పోటీల్లో గెలుపొందిన యోధులకు ప్రథమ బహుమతి పదివేల రూపాయలతో పాటు యాభై గ్రాముల వెండి కడియం, అదేవిధంగా రెండో బహుమతి ఇద్దరికి ఐదు వేల రూపాయల చొప్పున అందిస్తారు. ఈ పోటీలకు పొరుగు రాష్ట్రాల నుంచి కాకుండా యోధులు వచ్చి పాల్గొంటారని గ్రామస్తులు తెలియజేశారు.
అగ్నిగుండ ప్రవేశము చాలా మంది, కొన్ని వందల మంది మన ముందరనే దగదగ మండే అగ్నిగుండంలో నుంచి నడుస్తారు కాబట్టి ఇది దేవుని మహిమ, మల్లన్న దేవుని మహిమ కాబట్టి అందరు భావించి చాలా పెద్ద ఎత్తున జన జనాలు ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క మల్లన్న దేవుని ఆశీస్సులు పొందుతారు. ఇంకోటి ముఖ్య విషయం ఏమిటంటే ఈ యొక్క కుస్తీ పోటీలలో మొదటి బహుమతి పదివేల రూపాయలు, ఐదు యాభై గ్రాముల వెండి కడియము, మళ్ళీ రెండో బహుమతి రెండు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఒక లక్ష రూపాయల నగదు నగదు రూపాయలతో కుస్తీ పోటీలు జరపడం జరుగుతుంది.